మళ్ళీ రెడీ అయిపోతుంది. టిక్కెట్లకు వచ్చేవాళ్ళు 2,000 ఇవ్వాలట. అప్పుడే ఆల్రెడీ ఆశావాహులంతా రెడీ అయిపోతున్నారు. ఉన్నవాళ్ళు ఆస్తులు అమ్మడానికి, లేని వాళ్ళు అప్పులు చేయడానికి. కనీసం 2,000 ఇవ్వాలి. రెండు ప్రధాన పార్టీలు క్యాండిడేట్లు రెడీ అయిపోయారు. 2,000 రూపాయలు ఖర్చు పెట్టగలిగిన క్యాండిడేట్లు ఇంకా తెలుగుదేశంకి అయితే వాళ్ళు కొంత డబ్బు పంపిస్తారు. వాళ్ళు ఆల్రెడీ కొంచెం రూలింగ్లో ఉన్నారు కాబట్టి కొంత డబ్బు 1000 మేము ఇస్తాం, 1000 నువ్వు. ఒక్క ఎలక్షన్, రేపు రాబోయే ఒక్క ఎలక్షన్ డబ్బు ఖర్చు పెట్టిన వాడు ఓడిపోవాలి. ఎవరి దగ్గర అయితే డబ్బులు తీసుకుంటారో వాడికి జనం ఓటేయకూడదు. అయితే ఇది చిన్న మిషన్ కాదు, ఎందుకంటే మోసం మనం చేయగలమేమో కానీ పేదవాడు మోసం చేయలేడు. చచ్చిపోయే పరిస్థితి వచ్చినప్పుడు, తినటానికి తిండి లేనప్పుడు ఏదైనా అబద్ధం చెప్పడం అలాంటివి చేస్తారేమో కానీ, లెక్క తీశాను మొన్న, మనకున్నది మొత్తం 2,61,00,000 మొన్న ఓడిపోయిన పార్టీ గెలిచిన పార్టీ కలిపి ఓట్లు వచ్చాయి. రేపు ఎలక్షన్లో ఒక 3 కోట్ల మంది ఓటర్లు ఉంటారు ఆంధ్రప్రదేశ్లో. 5 ఏళ్ళంటే 1825 రోజులు. 2000 1825 రోజులు ఎట్టి భాగిస్తే రూపాయి 9 పైసలు పడుతుంది రోజుకి. 9 పైసలు GST అనుకోండి, రూపాయికి అమ్మేస్తున్నారు రోజుకి. రూపాయి ముష్టివాడికి వేస్తే తీసుకోవట్లేదు. ఈవేళ ఎగాదిగా చూస్తున్నాడు, వీడి దగ్గరికి ఎక్కడి నుంచి వచ్చిందిరా రూపాయి కాసని. పోన్లే బాబు, ఆ రూపాయినా ఇచ్చాడు కదా, ఏముంది నేను ఇచ్చేది ఏముంది, నా దగ్గర ఏం తీసుకుంటుంది గవర్నమెంట్ అంటే, యావరేజ్ లెక్క కట్టాను. మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఈ సంవత్సరం 1,91,000 కోట్ల బడ్జెట్, 5 సంవత్సరాలకి 9,55,000 కోట్ల రూపాయలు ఈ 3 కోట్ల ఓటర్లు ఇచ్చినటువంటి తీర్పుతోటి ఖర్చు పెట్టబోతున్నారు. ఒక్కొక్క ఓటర్కి సంబంధించిన 523 రూపాయల 80 పైసలు ఖర్చు పెట్టడానికి రైతు రూపాయి ఇచ్చి కొనుక్కుంటున్నారు. పేదవాళ్ళు బతికేటువంటిది ఏది కొనుక్కున్నా సరే దాని మీద కట్టే ట్యాక్స్ అలోన్ 65,535 కోట్లు. రాత్రి ట్రైన్ ఎక్కితే పొద్దున కేరళలో దిగచ్చు. కేరళ రాష్ట్రం వెళ్ళి చూడండి, కేరళలో జీరో కరప్షన్. ముఖ్యమంత్రి ఉమన్ చాందీ మీద ముఖ్యమంత్రి 70 లక్షల రూపాయలు ఎలిగేషన్లు వస్తే వారం రోజులు స్టేట్ అంతా బంద్, ఫైరింగ్, ముఖ్యమంత్రి దిగిపోవాల్సి వచ్చింది నెక్స్ట్ ఎలక్షన్లో. దీనికి సొల్యూషన్ రేపు ఏదైనా మన రాష్ట్రానికి స్పెషల్ కేటగిరీ కాదు, ఏది రావాలన్నా. ఇక నెక్స్ట్ చెప్తున్నాను, ఏమీ ఇవ్వరు. ఎందుకంటే అందరికీ తెలిసిపోతుంది వీళ్ళు బోల్డు డబ్బు ఖర్చు పెట్టి వచ్చారు, వీళ్ళ ఫస్ట్ ప్రయారిటీ ఆ డబ్బు సంపాదించుకోవడం. ఏంటి వీళ్ళు చేసే గొడవ? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న గొడవ అంతా కూడా దీనికోసమే. రేపు ఎలక్షన్ మళ్ళీ నెగ్గాలి. ఇదో పెద్ద బిజినెస్ అయిపోయింది. ఇందులో మనం అందరం కూడా భాగస్వాములు అయిపోయాం. ఎట్టి పరిస్థితుల్లో డబ్బు ఇచ్చిన వాడికి ఓటేయకండి. వాడు ఎవడైనా సరే ఒక దుర్మార్గుడి చేతిలో అధికారం ఇచ్చే కన్నా, డైరెక్ట్గా నేను వ్యాపారం చేసుకుంటాననే వాడికి అధికారం ఇచ్చే కన్నా, నాకు వీళ్ళు ఎవరి మీద లేదు, ఓటు వృధా అయిపోతుంది అనుకోకండి. మీరు దుర్మార్గుల్ని కొరడాతో కొట్టినట్టు ఇది.